నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దోమకొండ మండల కేంద్రంలోని పోస్టాఫీసులో అసలు ఏం జరుగుతుంది? 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో సంగారెడ్డి జిల్లాలో 98.19% ఉత్తీర్ణత. యువమోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన యువమోర్చా సమ్మేళనం. లక్ష్మీపురం గ్రామంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం. నేడు చెన్నైతో పంజాబ్ కింగ్స్ 'ఢీ'. నేడు 3 నియోజకవర్గాల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. నేడు రాష్ట్రంలో అమిత్ షా పర్యటన. హైదరాబాద్ కంటే బ్రహ్మాండమైన నగరం రూపొందిస్తాం చంద్రబాబు. రాష్ట్ర వ్యాప్తంగా అధిక ఉష్ణోగ్రతలు, మరో 2 రోజులు హై అలర్ట్. టీడీపీ జనసేన రూపొందించిన మేనిఫెస్టోను స్వాగతిస్తున్న బీజేపీ ప్రకటన. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు పెన్షన్ తీసుకోవడానికి వచ్చిన మహిళలకు ఇవ్వకుండా అప్పుడే వచ్చిన వారికి చుట్టంలా మర్యాద చేస్తూ పెన్షన్ ఇస్తున్నారు. ఈ విషయాన్ని గమనించిన విలేకరి వీడియో తీశాడు. ఈ నేపథ్యంలో పోస్ట్ ఆఫీస్ నుంచి కాల్స్ చేయలేక రాజకీయ నాయకులతో ఫోన్ చేపిస్తూ బెదిరింపులకు గురిచేస్తున్నారు. పోస్ట్ ఆఫీస్ సిబ్బంది ఇదేంటని అడగడానికి వెళ్లిన ఆ విలేకరిని ఒక్కరే ఉండటంతో సరైన సమాధానం ఇవ్వకుండా మహిళలకు పెన్షన్ ఇవ్వమంటూ ఉసిగొల్పి ఆ విలేకరిపైకి దాడికి దిగారు. కావున అధికారులు దోమకొండ పోస్ట్ ఆఫీస్ అసలు ఏం జరుగుతుందో నిజ నిజాలను తెలుసుకుని వారిపై తగిన చర్యలు తీసుకోవాలని పలువురు కోరారు. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో సంగారెడ్డి జిల్లా 98.19% ఉత్తీర్ణత సాధించింది. బాలురు 11,136 మంది, బాలికలు 10,876 మంది కలిపి మొత్తం విద్యార్థులు 22,012 మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. కాగా మొత్తం 21,540 మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. ఇందులో బాలురు 10,852 మందితో ఉత్తీర్ణత శాతం 97.45% సాధించగా బాలికలు 10,688 మందిలో 98.27% ఉత్తీర్ణత సాధించారు. మొత్తంగా సంగారెడ్డి జిల్లా ఉత్తీర్ణత శాతం 98.27%. మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఎఫ్సీఏ ఫంక్షన్ హాల్లో యువమోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన యువమోర్చా సమ్మేళనంలో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్, పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు బొల్లకుంట వెంకటేష్లు పాల్గొన్నారు. ముందుగా పట్టణంలోని ఐబీ చౌరస్తా నుండి శ్రీనివాస టాకీస్, ముఖరం చౌరస్తా, మార్కెట్ రోడ్ నుండి ఎఫ్సీఏ ఫంక్షన్ హాల్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంట్లో కాంగ్రెస్ కుటుంబ పాలన అంతం చేసి పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ ని భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. బీజేపీ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించి నరేంద్ర మోదీని మరొకసారి ప్రధానమంత్రి చేయాలని సూచించారు. లక్ష్మీపురం గ్రామంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మే 13వ తేదీన మనకు పరీక్ష రాబోతుంది. ఆ పరీక్షలో గెలవాలంటే మనలో ప్రతి ఒక్కరూ రాత్రి పగలు కష్టపడి మన నాయకుడు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలని పిలుపునిచ్చారు. ఎలక్షన్లో మొదటి ఓటు వరప్రసాద్ తామరపు గుర్తుకు, రెండో ఓటు అసెంబ్లీ అభ్యర్థి తనకు సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని సూచించారు.
ipl 2024లో భాగంగా చెన్నైలోని చెపాక్ వేదికగా ఇవాళ రాత్రి 7:30 చెన్నై సూపర్ కింగ్స్ పంజాబ్ మధ్య మ్యాచ్ జరగనుంది. ఇరు జట్ల మధ్య ఇప్పటి వరకు 28 మ్యాచ్లు జరగగా సిఎస్కే 15 సార్లు, పంజాబ్ 13 సార్లు విజయం సాధించాయి. కాగా పాయింట్ల పట్టికలో చెన్నై 4, పంజాబ్ 8వ స్థానంలో ఉన్నాయి. మరి ఇవాల్టి మ్యాచ్లో అసలైన కింగ్స్ గా ఎవరు నిలుస్తారో వేచి చూడాలి. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి 3 నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. కోరుట్ల, కూకట్పల్లి, శేరిలింగంపల్లిలో ఆయన ప్రచారం చేయనున్నారు. తొలుత కోరుట్లలో జరిగే జనజాతర సభలో పాల్గొంటారు. సాయంత్రం కూకట్పల్లి, రాత్రి శేరిలింగంపల్లిలో జరిగే కార్నర్ మీటింగ్ లో ఆయన ప్రసంగించనున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాష్ట్రంలో పర్యటించనున్నారు. రాత్రి 7:40 ప్రత్యేక విమానంలో ఆయన హైదరాబాద్ కు రానున్నారు. 7:55 లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారిని దర్శించుకుంటారు.
అనంతరం బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలతకు మద్దతుగా రోడ్ షోలో పాల్గొనున్నారు. రాత్రి 9:15 బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి చేరుకుని ముఖ్య నేతలతో సమావేశమవుతారు. రాత్రికి హైదరాబాద్లోని బస చేయనున్నారు. విధ్వంసకారులు తప్ప ప్రజాస్వామ్యవాదులు తప్పులు చేయరని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు. కూటమి మేనిఫెస్టోకు సైకో మేనిఫెస్టోకు పోలికే లేదని అన్నారు. తెనాలి సభలో చంద్రబాబు మాట్లాడుతూ తాము అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్ కంటే బ్రహ్మాండమైన నగరాన్ని రూపొందిస్తామని ప్రకటించారు. పోలవరం పూర్తి చేసి నదులను అనుసంధానిస్తామని, రాష్ట్రంలోని ప్రతి ఎకరాకు సాగునీరు ఇస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో పగటి ఉష్ణోగ్రతలు తీవ్ర స్థాయిలో నమోదవడంతో వాతావరణ శాఖ అలర్ట్ ప్రకటించింది. మొత్తం 14 జిల్లాల్లో మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం 5 గంటల వరకు గరిష్ట స్థాయిలో టెంపరేచర్ నమోదైనట్లు తెలిపింది. అత్యధికంగా జగిత్యాల జిల్లా జైన, నల్గొండ జిల్లా మాడుగులపల్లిలో 46.2 డిగ్రీల చొప్పున నమోదైంది. కరీంనగర్ జిల్లాలోని కొత్తగట్టులో 46 డిగ్రీలు రికార్డైంది. మరో 11 జిల్లాల్లో 45 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. 2-3 రోజుల పాటు రాష్ట్రంలో ఆసిఫాబాద్ మొదలు తూర్పున ఉన్న కొత్తగూడెం వరకు, దక్షిణాన నల్గొండ వరకు అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. మే 3 వరకు పొడి వాతావరణం కొనసాగుతున్నందున ఉష్ణోగ్రత గరిష్ట స్థాయిలో ఉంటాయని హెచ్చరించింది. ప్రజాగళం ఉమ్మడి మేనిఫెస్టో పేటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మేనిఫెస్టోను విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే మేనిఫెస్టోపై కేవలం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫోటోలు మాత్రమే ఉండగా ప్రధాని మోదీ ఫోటో లేకపోవడంతో అధికార వైసీపీ నేతలు ఎద్దేవా చేస్తున్నారు. ఇది మాయా కూటమిని అర్థమైపోయిందని సీఎం జగన్ వ్యాఖ్యానించగా కూటమికి ఒక సభ్యుడు దూరం జరిగాడంటూ వైసీపీ నేత పేర్ని నాని ఎద్దేవా చేశారు. ఈ క్రమంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. విడుదల చేసిన మేనిఫెస్టోకు తమ మద్దతు ఉందని బీజేపీ స్పష్టంగా తెలియజేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం టీడీపీ, జనసేన సంయుక్తంగా రూపొందించిన ప్రజాగళం ఉమ్మడి మేనిఫెస్టో 2024ను భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుందంటూ ఏపీ బీజేపీ ఓ ప్రకటన చేసింది. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. దోమకొండ మండల కేంద్రంలోని పోస్టాఫీసులో అసలు ఏం జరుగుతుంది? 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో సంగారెడ్డి జిల్లాలో 98.19% ఉత్తీర్ణత. యువమోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన యువమోర్చా సమ్మేళనం. లక్ష్మీపురం గ్రామంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం. నేడు చెన్నైతో పంజాబ్ కింగ్స్ 'ఢీ'. నేడు 3 నియోజకవర్గాల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. నేడు రాష్ట్రంలో అమిత్ షా పర్యటన. హైదరాబాద్ కంటే బ్రహ్మాండమైన నగరం రూపొందిస్తాం చంద్రబాబు. రాష్ట్ర వ్యాప్తంగా అధిక ఉష్ణోగ్రతలు, మరో 2 రోజులు హై అలర్ట్. టీడీపీ జనసేన రూపొందించిన మేనిఫెస్టోను స్వాగతిస్తున్నాం బీజేపీ ప్రకటన. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.